Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా తక్షణ ప్రోడక్ట్ గురించి అయితే తెలుసుకుందాం. ఇది వచ్చి పూత రాలకుండా, అలాగే గ్రోత్కి, పెరుగుదలకి, మొక్కలు పెరుగుదలకి, అలాగే పక్క కొమ్మలు వచ్చి పెరుగడానికి ఇదైతే చాలా ఉపయోగపడుతుంది. ఇక హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ చేస్తుంది. ఒకసారి మీరు యూజ్ చేయండి. కావాలంటే నా నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తున్నా, అమాంతం అయితే పెరిగింది. భారీగా అయితే టమాటా స్టాక్ డబుల్గా పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుని అనంతపురం పదహైదు కేజీల బాక్స్ ఒక లక్ష నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా అయితే యాక్షన్ అయితే ధరలు అయితే ఇంకా ఎవరైతే అప్లోడ్ చేయలేదునా అప్డేట్ చేయలేదు. ఇంకా ఏమన్నా నెక్స్ట్ వీడియోలో కలికిరి టమోటా అలాగే అనంతపురం టమోటా గురించి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక ఈ నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు పదహారు కేజీల బాక్సులు నాసిక్లో థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Four hundred rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Six hundred rupees to seven hundred rupees first quality and top rates. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.